హాయ్ అండి అందరికీ, welcome to Geethamma vlogs and foodies. ఈరోజు మీకు ఒక కొత్త వంటకం చూపిస్తాను అండి. యూట్యూబ్లో కూడా ఎవరు కూడా ఈ వంట చేయలేదు, విడివిడిగా చేశారు కానీ కలిపి అయితే ఎవరు చేయలేదు. ఆ వంట ఏందో మీకు చెప్తాను. ముందుగా అయితే ఒక పాత్ర తీసుకొని అందులో ఒక 50 ml లేకపోతే 100 ml ఆ కూరకు తగ్గట్టుగా ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు మాత్రం చాలా ఎక్కువగా ఉండాలండి. ఎందుకంటే ఈ కర్రీకి ఆ ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటాయి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది దోరగా వేయించుకొని కొంచెం గోల్డిష్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకున్న తర్వాత యాస్టీస్గా తెలుసుకండి పసుపు వేసుకోవాలి. పసుపు లేకపోతే కూర అందం ఉండదు కదా. ఓకే అండి, ఇది కొంచెం మగ్గిన తర్వాత ఆ కూర ఏంటంటే మీకు చూసారు కదా, ముంజలు. ఇవి లేతగా ముదురుగా కాకుండా మధ్యస్థంగా ఉన్న ముంజల్ని తీసుకొని ఇలా తొక్క తీసుకొని చేసుకోవాలన్నమాట. ఇది నాకు ఉత్త ఏమంటారు ముంజల కూర అయితే వండాను కానీ ఇలా చింత చిగురు ముంజల కూర అయితే ఎప్పుడు వండలేదండి. ఇదే అనమాట ఈరోజు కర్రీ, చింత చిగురు ముంజల కూర. నాకు చాలా ఫేవరెట్ అయిపోయిందండి. పోయినసారి ఇలా ముంజల కూర వండినమాట, ఓన్లీ ముంజలు. చింత చిగురు అంటే సీజన్ కాబట్టి సీజన్లో నేను ఎప్పుడైనా సరే వండేసుకుంటాను. కానీ ఇది కలిపి వండితే ఎట్లా ఉంటుందని చెప్పేసి యూట్యూబ్లో సెర్చ్ చేసా, ఎక్కడా కూడా లేదు, ఎవరు కూడా వండలేదు. సరే నేను ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నా. సరే ముంజల్ని అలా ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత వేసుకున్న తర్వాత కొంచెం అవి కూడా కొంచెం మగ్గి అలా దగ్గరకు వస్తున్న టైంలో వెల్లుల్లి వేసుకున్నాను అనమాట. అది కూడా కొంచెం మగ్గిన తర్వాత చింత చిగురుని ఇలా చూసుకొని పొడి పొడి చేసుకోవాలి, మీ అందరికి తెలుసు కూడా. పొడి చేసుకున్న తర్వాత ఇది కొంచెం ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది, అందుకని నేను ఆయిల్ ఎక్కువ వేసుకున్నాను. కారం అది కూడా టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి, ఉప్పు. ఇవి బాగా మిక్స్ చేసి దగ్గరకు వస్తున్న టైంలో మనం కోడిగుడ్ల కూర ఎట్లా చేసుకుంటామో అలాగే అండి, కాకపోతే ముంజలు దాని ప్లేస్లో నేను లాస్ట్లో మసాలా వేసుకున్నాను, గరం మసాలా. నాకు గరం మసాలా కొంచెమైనా ఉండాలి, ఎందుకంటే కర్రీ ఉంటే ఆ మసాలా ఉంటే బాగుంటుంది కాబట్టి. నాకైతే కోడిగుడ్లు ఉడకబెట్టిన చింత చిగురు కూరలా అనిపించింది. లాస్ట్లో కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసేసుకొని వేడి వేడి అన్నం పెట్టుకొని తిందామని చెప్పేసి ఆతృతగా పెట్టేసుకున్నానండి. ఎట్లా ఉందో ట్రై చేద్దామని చెప్పేసి చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుద్ది. ఎందుకంటే ఎవరు కూడా ఇది యూట్యూబ్లో వండలేదు, మీరు ఒక్కసారి ట్రై చేయండి, కన్ఫర్మ్గా నచ్చుద్ది. కమెంట్ బాక్స్లో చెప్పండి ఎలా ఉందో. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much.